హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు mudu chepala katha. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక చెరువు కూడా ఉంది. ఆ చెరువులో రకరకాల చేపలు జీవిస్తూ ఉండేవన్నమాట. అయితే ఆ చేపలలో మూడు చేపలు మంచి స్నేహితులు. ఆ మూడు ఎప్పుడు కలిసిమెలిసి ఉండేవన్నమాట. వాటి పేర్లు సుమతి, ఇందుమతి, మందమతి. సుమతి చాలా తెలివైనది. ఎప్పుడూ ముందు చూపుతో ఆలోచిస్తుంది. నిర్ణయాలన్నీ ముందే తీసేసుకుంటుంది. రెండవది ఇందుమతి. ఈ చేప కూడా చాలా తెలివైంది. ఇది అప్పటికప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకునేదన్నమాట. అయితే మూడో చేప మందమతి. ఇది అంత తెలివితో ఆలోచించదు. ఎప్పుడు బద్ధకంగా ఉండేది. పనులు కూడా తర్వాత చేద్దాంలే అని వాయిదా వేస్తూ ఉంటుందన్నమాట. ఎవ్వరు చెప్పినా వినేది కాదు. మూర్ఖంగా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఎండాకాలం వచ్చింది. ఒకరోజు ఇద్దరు చేపలు పట్టేవాళ్ళు అడవిలో ఉన్న ఈ చెరువు దగ్గరికి చేపలు ఉన్నాయో లేదో చూడటానికి వచ్చారు. ఈ చేపలు పట్టేవాళ్ళు ఎప్పుడూ ఈ చెరువు దగ్గరికి రాలేదు. ఇదే మొదటిసారి. ఎప్పుడూ వాళ్ళ ఊరిలో ఉన్న చెరువులో చేపలు పట్టుకునేవాళ్ళన్నమాట. అయితే ఆ చెరువు ఎండిపోవటం వల్ల అడవిలో ఏదైనా చెరువు ఉందా చేపలు పట్టుకోవటానికి అని వెతుక్కుంటూ ఈ మూడు చేపలున్న చెరువు దగ్గరికి వచ్చారనమాట. ఆ చెరువు దగ్గరికి రాగానే చేపలు పట్టేవాళ్ళు చాలా సంతోషించారు. ఎందుకంటే చాలా చేపలు కనిపించాయి. వాళ్ళు ఇలా అనుకున్నారు, అరే ఈ చెరువులో చాలా చేపలున్నాయి. ఈ చేపలన్నింటినీ పట్టుకొని పట్టణంలో అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. కాబట్టి మనం రేపు ఉదయాన్నే వచ్చి చేపలు పట్టుకొని వెళ్దాము అని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు అలా మాట్లాడుకోవటం సుమతి విన్నది. అది భయపడుతూ వాటి స్నేహితుల దగ్గరికి వెళ్ళి చేపలు పట్టే వాళ్ళ గురించి చెప్పింది. సుమతి వాళ్ళతో ఇలా అనింది, మిత్రులారా, రేపు మన ప్రాణాలకి ఆపద ఉంది. కాబట్టి ఈరోజు రాత్రికి మనం ఈ చెరువు నుంచి వేరే చెరువుకు వెళ్ళిపోవాలి అని అనింది. ఆ మాటలకి ఇందుమతి, ఎందుకు సుమతి అలా భయపడుతున్నావు? వాళ్ళు రేపు ఉదయం కదా వచ్చేది, అప్పుడు చూసుకుందాంలే అని అనింది. ఆ మాటలకి మందమతి కూడా, అవును, ఎందుకు అలా భయపడుతున్నావు? ఈ చెరువు దగ్గరికి ఇప్పటి వరకు ఎవ్వరూ చేపలు పట్టడానికి రాలేదు. రేపు ఉదయం వస్తారంటున్నావు, చూద్దాము, రానివ్వు. ఒకవేళ వాళ్ళు ఏ పనైనా పడి రాకపోతే మనకు అపాయం ఉండదు కదా. కాబట్టి నువ్వు భయపడకు, వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అనింది మందమతి.
ఆ మాటలకు సుమతి ఇలా అనింది, మీరు నా మాట విని నాతో పాటు రండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఈ చెరువు నుంచి ఒక పిల్ల కాలువ ఉంది. ఆ కాలువ ద్వారా మనం పెద్ద చెరువుకు వెళ్ళిపోవచ్చు. అక్కడ మనం సంతోషంగా కలిసి ఉండొచ్చు, రండి అని ప్రాధేయపడింది. కానీ ఇందుమతి, మందమతి సుమతి మాట వినలేదు. ఇక సుమతి, నేనైతే ఈ రాత్రికే పెద్ద చెరువుకు వెళ్ళిపోతున్నాను, మీరు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఉదయాన్నే చేపలు పట్టుకునే వాళ్ళు ఆ చెరువుకు వచ్చారు. వాళ్ళని చూసి ఇందుమతి, మందమతి భయపడిపోయాయి. అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి, మనం సుమతి చెప్పిన మాటలు వినాల్సింది, ఇప్పుడు మన ప్రాణం మీదకి వచ్చింది అని అనుకున్నాయి. అప్పుడు ఇందుమతి, అవును నిజమే, సరే ఇప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అని అనింది. అంతలోకి చేపలు పట్టేవాళ్ళు వల వేశారు. ఆ వలలో మిగతా చేపలతో పాటు ఈ రెండు చేపలు కూడా చిక్కుకున్నాయి. వాటికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇందుమతి బాగా ఆలోచించింది. అది చేపలు పట్టేవాళ్ళు చచ్చిపోయిన చేపలని తిరిగి చెరువులో వేయటం చూసింది. అంటే వీళ్ళు చచ్చిపోయిన చేపలను తిరిగి చెరువులో వేస్తున్నారు, వీళ్ళు చచ్చిపోయిన చేపలను తీసుకోరన్నమాట అని అనుకుంది. ఇక అది చచ్చిన చేపలాగా కదలకుండా ఉంది. చేపలు పట్టేవాళ్ళు ఇందుమతిని చూసి ఇది చచ్చిపోయిన చేప అని తిరిగి చెరువులో వేసేశారు. అలా ఇందుమతి తన ప్రాణాన్ని కాపాడుకుంది. మందమతి భయంతో గిలగిలా కొట్టుకుంటూ ఉంది. చేపలు పట్టుకునే వాళ్ళు మందమతిని వాళ్ళ బుట్టలో వేసుకుని వెళ్ళిపోయారు. తెలివిగా ఆలోచించకపోవటం వల్ల మందమతి తన ప్రాణం పోగొట్టుకుంది. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, ప్రమాదం వస్తుంది అని తెలియగానే వెంటనే తెలివిగా ఆలోచించి ప్రమాదం నుంచి బయటపడాలి. లేదు అంటే ప్రమాదంలో ఉన్నప్పుడు తెలివిగా సమయస్ఫూర్తితో ఆలోచించి ప్రమాదం నుంచి తప్పించుకోవాలి. అందుకే తెలివిగా ముందు చూపుతో ఆలోచించటం మంచిది. కథ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.